visa interview అనగానే కాళ్ళల్లో వణుకొచ్చేస్తుంది అసలు.
యాహ్!
ఎట్లా చేయాలి? ఏం చేయాలని?
హ్మ్.
సో, బేసిక్‌గా visa interview ఎలా ఉంటుంది?
సీ, ఆహ్, యాస్ ఇప్పుడు మనం USA visa interview గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఆహ్, అన్ని ఇంటర్వ్యూస్‌లా కాకుండా ఇది ఆహ్, ఫేస్ టు ఫేస్ ఇంటర్వ్యూ అన్నట్టు.
యెస్.
మనం ఆహ్, ఫిజికల్‌గా పర్సన్ ఎంబసీకి వెళ్ళి అటెండ్ అవ్వాల్సి ఉంటదన్నట్టు.
ఓకే.
సో, దీంట్లో ఏంటంటే ఆహ్, ఫేస్ టు ఫేస్ ఇంటరాక్షన్ కాబట్టి ఆహ్, వాళ్ళు మనకి ఆహ్, ఇమిగ్రేషన్ వీసా ఆఫీసర్‌ని మనం ఫేస్ చేసి వాళ్ళు అడిగిన క్వెషన్స్‌కి మనం ఆన్సర్ చేస్తే వాళ్ళు వీసా ఇస్తారు మనకి.
ఓకే. రైట్.
సో, ఈ దీంట్లో ఏంటంటే హార్డ్ మీరన్నట్టు five rules, six rules, ten rules లేదా మినిమమ్ ఇన్ని తప్పులు ఇంత చేయడం అన్నట్టు.
ఆ! అంటే ఐదు ఘోరమైన common mistakes చేస్తే ఆ!
కామ్ అంటే అలా చేయడం.
ఇవి చేస్తే పక్కాగా రిజెక్ట్ అవుతుంది అనేలాంటి ఒక ఐదు mistakes.
Mistakes అంటే అంటే మిస్‌లీడ్ చేయడం. అంటే లైక్ ఎం ఎంబసీని మిస్‌లీడ్ చేయడం, వీసా ఆఫీసర్‌ని మిస్‌లీడ్ చేయడం is one of the point.
అచ్చా! Exactly. Exactly. Okay.
And ah, one more thing is ah, fraudulent documents. Fake documentation is one of the thing.
Yes. Okay.
And ఇంకోటి ఏంటంటే కంగారు పడొద్దు. సీ, ఇప్పుడు మనం మీరు ఆలోచించి మీరు చెప్పినట్టు మూడు నుండి ఎనిమిది నిమిషాల్లో మీ యూఎస్ఏ ఫేట్ డిసైడ్ చేస్తారు కాబట్టి ప్రిపేర్ అయ్యి ఉండాలి. ఆ మూడు నుండి ఐదు నిమిషాలలో మనం ఏదైతే అనుకున్నామో, ఏదైతే మనం చెప్పాలనుకున్నామో లేదా వాళ్ళు అడిగిన క్వెషన్‌కి క్రిస్ప్‌గా కరెక్ట్‌గా ఆన్సర్ చెప్పాల్సింది.
Correct. రైట్. మనం డీటెయిల్‌గా డిస్కస్ చేద్దాం. ఇప్పుడే డిస్క్లోజ్ చేయకండి.
ఆ! <chuckles> యాహ్!
ఒక్కొక్కటి పాయింట్ బై పాయింట్ వెళ్దాం.
యాహ్!
అసలు వీసా ప్రాసెస్ ఎప్పుడు మొదలవుతుంది? ఈ I twenty ఏంటి?
హ్మ్.
ఈ డిఎస్ వన్ సిక్స్టీ ఏంటి?
హ్మ్.
కొంచెం ఆ ప్రాసెస్ చెప్తే.
యాహ్! సీ, వీసా ప్రాసెస్ ఎప్పుడంటే వీసా ప్రాసెస్ అనేది అర్థం ఏంటంటే మీరు మనకు అడ్మిషన్ వచ్చింది ఒక యూనివర్సిటీ నుండి.
హ్మ్. Okay.
Admission వచ్చిన తర్వాత వీసాకెళ్ళాలి మనం.
ఓకే.
దాన్ని వీసా ప్రాసెస్ అంటు అంటారన్నట్టు ఇప్పుడు.
Right.
So, దాని గురించి మాట్లాడదాం మనం.
Yes.
ఒక యూనివర్సిటీకి అప్లై చేసిన తర్వాత యూనివర్సిటీ మనకు అడ్మిషన్ వచ్చింది అని అడ్మిషన్ లెటర్‌తో పాటు I twenty అని ఒకటి పంపిస్తారన్నట్టు.
Okay.
I twenty that we'll get from the SEVIS.
అచ్చా!
సో, అది అమెరికన్ గవర్నమెంట్ రిలేటెడ్ దగ్గర నుండి వస్తుంది మనకది.
ఓకే.
ఆ I twenty వచ్చిన తర్వాత అది త్రీ పేజెస్ డాక్యుమెంట్ అన్నట్టు.
హ్మ్.
ఆ ఐ ఆ వీసాకెళ్ళడానికి that is a very very important document.
Okay.
Okay. So, ఆ ఐ ట్వంటీలో ఏమవుతదంటే మనకి ఈ ఐ ట్వంటీలో మనకు ఆహ్, ఈ ఎవరెవరైతే ఆహ్, స్టూడెంట్ ఇన్ఫర్మేషన్ మెయిన్‌గా స్టూడెంట్ నేమ్ ఏంటి? వాళ్ళు ఏ కోర్స్ వెళ్ళాలనుకుంటున్నారు? వాళ్ళు ఎంత బడ్జెట్? అండ్ ఏ కాలేజ్‌కెళ్ళాలనుకుంటున్నారు? ఏ యూనివర్సిటీకి వెళ్ళాలనుకుంటున్నారు? ఆ యూనివర్సిటీ కోడ్ ఏంటి?
ఓకే.
అని ప్రతి ఒక్క స్టూడెంట్‌కి ఒక యూనిక్ సెవిస్ ఐడీ ఇస్తారన్నట్టు.
Okay.
అది ఎన్ జీరో జీరోతో స్టార్ట్ అవుతది.
రైట్.
సో, ఈ డాక్యుమెంట్ అనేది ఆహ్, సెవీస్ సారీ ఈ డాక్యుమెంట్‌ని ఆహ్, I twenty అంటారన్నట్టు.
Okay. Right.
This is one important document.
Okay.
Yeah!
So, D S one
So, we D S one sixty form అంటే that's an application అన్నట్టు. You వీసాకెళ్ళే అప్పుడు ఒక అప్లికేషన్‌లో మన ఇన్ఫర్మేషన్ అంతా ఫిల్ చేయాలి కదా!
okay. ఓకే.
సో, మన చదువు గురించి కావచ్చు, మన ఆహ్, డెమోగ్రాఫిక్ ఇన్ఫర్మేషన్ కావచ్చు, అండ్ మన ఎడ్యుకేషన్ ఇన్ ఇన్ఫర్మేషన్, ఎక్స్‌పీరియన్స్, మన ఫైనాన్స్ అండ్ మన హిస్టరీ.
అచ్చచ్చా! ఓకే.
మనకు మన ముందేమన్నా పోలీస్ కేసులున్నాయా? మీరు ఎక్కడన్నా ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారా?
ఆహ్, అండ్ మీ అడ్రెస్ రిలేటెడ్‌గా, ఆహ్, మీ రిలేటివ్స్ రిలేటెడ్‌గా అండ్ యూనివర్సిటీ కాంటాక్ట్స్ కావచ్చు, అంటే అక్కడ ఉండే వాళ్ళ కాంటాక్ట్స్ కావచ్చు, అందరికీ అంటే లైక్ ఏ వీసాకైనా సరే బీ వన్, బీ టూ కావచ్చు, ఎల్ వన్ కావచ్చు, హెచ్ వన్ కావచ్చు, ఎఫ్ వన్ కావచ్చు, ఎవరికైనా సరే DS one sixty form అని ఉంటదన్నట్టు.
ఓకే. Okay.
This is a form. ఈ ఫార్మ్ మనం ఫిల్ చేసి సబ్మిట్ చేయగానే, అంటే వీసా ఆఫీసర్ దగ్గర కూడా ఈ ఫార్మ్ ఉంటది. సో, మనం అక్కడికెళ్ళిన తర్వాత మన ఫింగర్ ప్రింట్స్ స్కాన్ చేయగానే వాళ్ళకి ఇదంతా డిస్‌ప్లే అవుతది.
రైట్.
ఈ డిఎస్ వన్ సిక్స్టీ అంతా డిస్‌ప్లే అవుతది. అంటే డిఎస్ వన్ సిక్స్టీ మీద ఒక బార్ కోడ్ ఉంటది.
అచ్చచ్చ! రైట్.
సో, దాన్ని కనెక్ట్ చేసుకొని ఆ ఇన్ఫర్మేషన్ అంతా వస్తది. అది రీడ్ చేస్తూ అంటే వీసా ఆఫీసర్ దగ్గరికెళ్ళినప్పుడు ఆ ఫార్మ్ వాళ్ళ అది చూస్తూ మిమ్మల్ని మీ మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తారన్నట్టు. మేము మీరు కనుక ఒకవేళ వీసా ఆఫీసర్‌ని కన్విన్స్ చేస్తే వీసా ఇస్తారు.
ఓకే.
లేకపోతే వీసా ఇవ్వరు.
ఓహ్! సో, ఈ రెండిటికి సంబంధించి ఇది.
యాహ్!
ఇది ఓం ప్రథమంగా చేయాల్సింది.
అవును.
రైట్. ఇక నెక్స్ట్ ఆహ్, యష్ వీరగోని గారు, ఇక నెక్స్ట్ స్ ఏంటంటే స్లాట్ బుకింగ్.
యాహ్!
ఇది అత్యంత భయంకరమైన టాస్క్.
హ్మ్. <chuckles> యాహ్!
<chuckles> సో, ఈ మధ్య కాలంలో అసలు టెన్షన్, టెన్షన్ తల్లిదండ్రులు కూడా పరుగులు పెట్టాల్సిన పరిస్థితి.
ఈ రోజుల్లో ఈ మధ్య కాలంలో అవుతుంది. ఆ! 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 <chuckles> యాహ్!
సో, దీనికి ఒక ఫ్లై హై ఫౌండర్‌గా మీరిచ్చే టిప్స్ ఏంటి?
హ్మ్. హ్మ్. సీ, ఇప్పుడు చాలా మంది ఏమైంది, ఇదొక బిజినెస్ లాగా కూడా అయిపోయింది. వేరే వాళ్ళు కన్సల్టెన్సీ వాళ్ళు ఏంటంటే ఒక మామూలుగా కోవిడ్‌కి ముందు, కోవిడ్‌కి ముందు ఏంటంటే ఒకవేళ వీసా స్లాట్ కావాలి అని అనుకుంటే, వీసా స్లాట్ కావాలి అనుకున్నప్పుడు మనం వీసా స్లాట్ ఓపెన్ చేసి చూస్తే ఒకటి మల్టిపుల్ డేట్స్ ఉండేవి. అంటే మనకు ఇప్పుడు ఆహ్, కాన్సులేట్స్ ఫైవ్ కాన్సులేట్స్ ఉన్నాయండి ఆహ్, ఇండియాలో.
ఓకే. అవును.
చెన్నై ఒకటి, ముంబై ఒకటి, హైదరాబాద్ ఒకటి, ఢిల్లీ ఒకటి, కోల్‌కత్తా ఒకటి.
రైట్.
సో, ఈ ఫైవ్ కౌన్సులేట్స్‌లో వీటన్నిట్లలో ఏమవుతదంటే మనకి ఎక్కడ కావాలంటే అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏ రోజు కావాలంటే ఆ రోజు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ ఏ టైం కావాలో కూడా సెలెక్ట్ చేసుకునేది.
ఓకే.
అంటే కోవిడ్‌కి ముందు నా దగ్గరకొచ్చిన స్టూడెంట్స్ ఎట్లా చెప్పేదంటే వాళ్ళు ఏదో జాతకం చూసుకొని మాకు శుక్రవారం రోజు పొద్దున పది గంటల వరకే కావాలి అని చెప్తే ఆ టైం కూడా ఇచ్చే పరిస్థితి ఉండేది.
ఆ! అవును.
That is when before ah, Covid.
అవును.
And Covid తర్వాత ఏమైందంటే ఈ అప్పుడు ఈ సోషల్ డిస్టెన్సింగ్ వల్ల కావచ్చు, లేకపోతే లిమిటెడ్ స్లాట్స్ చేయడం కావచ్చు. ఎందుకంటే సిక్స్ ఫుట్ దూరం ఉండాలి అట్లా అనే దాంతోని కొంచెం ఆహ్, రెస్ట్రిక్ట్ చేశారు.
అవును. అవును. అచ్చచ్చ!
లిమిటెడ్ స్లాట్స్ పెట్టారు. దాని తర్వాత ఏమైందంటే ఆ కోవిడ్‌కి కొంచెం త తక్కువ మంది వెళ్ళడమా అనే దాంతో ఈ మధ్య ఏమైందంటే వీసా స్లాట్స్ చాలా తక్కువ రిలీజ్ చేస్తున్నారు.
ఓకే.
తక్కువ రిలీజ్ చేయడం వల్ల ఏంటంటే ఈ స్టూడెంట్స్‌కి చాలా టఫ్ అయితుందన్నట్టు. ఎస్పెషల్లీ అంటే ఆహ్, కోవిడ్ అప్పుడు ఏమైందంటే ఈ కొన్ని వీసాస్ ఆపేశారు. ఓన్లీ స్టూడెంట్స్‌కి మాత్రం ఆపేయలేదు.
అవును. హ్మ్.
ఓకే. సో, ఈ స్టూడెంట్‌కి సంబంధించి ఏమైందంటే వీసా స్లాట్స్‌కి దొరకడం చాలా ఇబ్బందయింది. ఇప్పటికి కూడా అది ఉంది ఇంకా.
ఓకే.
సో, ఇట్లా అవ్వడం వల్ల ఏంటంటే మధ్యలో కొంచెం మంది మిడిల్ మెన్ ఎంటర్ అయ్యి మీకు వీసా స్లాట్స్ బుక్ చేస్తామని చెప్పి స్టూడెంట్స్ దగ్గర నుండి ఐదు వేల నుండి యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష రూపాయలు తీసుకున్న కేసెస్ కూడా ఉన్నాయి.
హ్మ్. అవును. అబ్బబ్బబ్బా!
ఈ స్టూడెంట్స్ కూడా ఎట్లా ఆలోచిస్తున్నారంటే let's say ఇప్పుడు ఆహ్, అంటే నార్మల్‌గా ఒక స్టూడెంట్ ఎళ్లి బుక్ చేసుకునే పరిస్థితి చాలా టఫ్ ఉందన్నట్టు వాళ్ళకి.
అవును.
ఈ మధ్యలో మిడిల్ మెన్‌లు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఒక, ఒక వీసా డేట్ ఒకటి కోల్‌కత్తాలో వచ్చింది.
హ్మ్.
ఫింగ్ అసలు వీసాకెళ్ళేప్పుడు రెండు ఉంటాయి అన్నట్టు. ఫస్ట్ ఒకసారి ఎళ్లి ఫింగర్ ప్రింట్స్ ఇవ్వాలి.
ఓకే.
మళ్ళీ ఇంకొక రోజు వెళ్ళి వీసా అటెండ్ అవ్వాలి.
అవును. కరెక్ట్.
కొంతమందికి ఏంటంటే రెండు ఒకే చోట రావచ్చు. రెండు ఒకే చోట వస్తాయి. కానీ ఈ రోజు ఒకటొచ్చి మూడు, నాలుగు రోజుల తర్వాత ఒకటి రావచ్చు.
ఇంకోటి రావచ్చు.
ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఢిల్లీలో వచ్చిందనుకుందాం. ఢిల్లీలో ఎళ్లి మూడు, నాలుగు డేస్ ఉండాలంటే మూడు, నాలుగు మళ్ళీ ర వచ్చిపోవడం కన్నా people opt to stay there.
అక్కడే ఉండాలి.
అక్కడే ఉండడానికి చూస్తారు. సో, ఆ నాలుగు రోజుల హోటల్ రె హోటల్ ఖర్చు, ఢిల్లీ అంటే ట్రైన్ కావచ్చు, లేదా మీకు ఆహ్, ఫ్లైట్ కావచ్చు, ఈ ఖర్చు మెజారిటీగా ఏంటంటే ఒక్కరు వెళ్ళరు.
ఫ్లైట్ కావచ్చు.
ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీని తీసుకొని వెళ్తారు.
అవును.
సో ఇదంతా ఎక్స్పెన్స్ అవుతుంది. ఇది కాకుండా ఇప్పుడు ఏజెంట్ ద్వారా వెళ్తారంటే వాళ్ళు ఒకవేళ వాళ్ళు ఏం ప్రామిస్ చేస్తారంటే, మీకు ఒకే చోట ఒకే చోట ఆహ్, మీకు చూస్తాము అండ్ హైదరాబాద్లోనే చూపిస్తామంటే, ఇప్పుడు ఢిల్లీకి మీరు ఒక మూడు నాలుగు ఉండాల్సిన పరిస్థితి వచ్చి మీరు మీ ఫ్రెండ్ కానీ ఫ్యామిలీ కానీ ఉంటే ఒక చాలా డబ్బులు ఖర్చు అవుతాయి.
ఒకే రోజు. ఆ! అవును.
ఆ డబ్బులే వీళ్ళకి మిడిల్ మెన్కి ఇస్తే అవుతుంది అనే దాంతో ఇ- అది క్యాష్ చేసుకుంటున్నారు అన్నట్టు.
అవును. ఇచ్చేస్తే ఓ పనైపోతది గదా! ఓకే.
కానీ చాలామంది స్టూడెంట్స్, అంటే నా దగ్గరకు వచ్చిన చాలామంది స్టూడెంట్స్కి ఏంటంటే, ఫస్ట్ మేము ఉన్న తర్వాత we'll explain them how to book the slot.
Okay.
ఒకవేళ వాళ్ళకంటే ఇది దీంట్లో చాలా జాగ్రత్తగా హ్యాండిల్ చేయాలి. ఆహ్, మనం వెంట వెంటనే ఆహ్, రీస్కెడ్యూల్ చేయడం వల్ల కావచ్చు, లేకపోతే ఒకసారి చేసి క్యాన్సిల్ చేయడం వల్ల కావచ్చు, ఆ మల్టిపుల్ ఆహ్, మల్టిపుల్ హిట్స్ చేయడం వల్ల ఏంటంటే అప్పుడప్పుడు సెవెంటీ టూ అవర్స్ బ్లాక్ అవుతది.
ఆ!
సో ఆ టెన్షన్ స్టూడెంట్స్కి వద్దనుకున్నప్పుడు కొంతమంది కన్స్ కన్సల్టెన్సీస్ ఎట్లా చేస్తారంటే వాళ్ళు చేస్తా అంటారు, లేదా వాళ్ళు గైడ్ చేస్తారు. So what we do is, as a Fly High consultants ఓనర్గా నేను చెప్పేది ఏంటంటే, స్టూడెంట్స్కి ఐడి పాస్వర్డ్ వాళ్ళ దగ్గరే ఉంటుంది కాబట్టి ఎలా చేసుకోవాలనేది ఒక మా దగ్గర స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ ఉంది.
Okay. యెస్. ఆ! అచ్చా!
అండ్ మన ఆఫీస్కి వస్తే we'll explain them how to do it.
Okay. Okay. Okay.
అలా మల్టిపుల్గా అంటే ఎవ్రీ డే ఎన్నిసార్లు చెక్ చేసుకోవచ్చు, I mean N N reschedule ఎన్నిసార్లు చేసుకోవచ్చు, చేసుకున్న తర్వాత ఆహ్, ఏం స్టెప్ తర్వాత ఉంటుంది అంటే కన్ఫర్మేషన్కి వచ్చినాక ఎట్లా చేసుకోవాలి, ఇవన్నీ కూడా స్టూడెంట్స్తో చెప్తాం.
ఓకే.
సో స్టూడెంట్స్తో చెప్తాం మేము. ఈ స్టూడెంట్స్ ఎప్పుడైతే ఉన్నారో వీళ్ళు ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకొని ఆహ్, మనం చెప్పిన గైడ్లైన్స్ ఫాలో అయ్యి వీసా డేట్ బుక్ చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఓకే.
నేనైతే ఈ మిడిల్ మెన్ని అవాయిడ్ చేయమని చెప్తాను.
హ్మ్.
చాలామంది స్టూడెంట్స్ కూడా ఏం చేస్తారంటే ఆ!
అంటే టిప్స్ ఏమన్నా చెప్తారా? ఎట్లా జేయాలి? అంటే మరి మిడిల్ మెన్ లేకుండా ఉండంటే ఏం చేయాలి?
మిడిల్ మెన్ లేకుండా చేయాలంటే సీ, ఐడీ పాస్వర్డ్ వాళ్ళ దగ్గర ఉంటది.
ఆ!
ఆహ్, ఎప్పటికి ఎప్పుడెప్పుడు చూస్తా ఉండాలి అన్నట్టు. ఎప్పటికప్పుడు చూస్తా ఉంటూ చూస్తూ ఉంటూ వీసా డేట్స్ ఎక్కడున్నాయి అంటే ఫస్ట్ మనకు ఒక ఐడియా ఉండాలి.
అచ్చచ్చా!
అంటే ఎక్కడ ఓపెన్ అవుతున్నాయి మనకు ఒక ఐడియా ఉండాలి. ఇప్పుడు చాలా ఆహ్, ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా గ్రూప్స్ ఉన్నాయండి. టెలిగ్రామ్ గ్రూప్స్ అని, ఆ గ్రూప్స్ అని ఇట్లా ఉన్నాయి.
అవును. అవును.
అండ్ అట్లా అటువంటి గ్రూప్స్‌లో జాయిన్ అవుతే, ఇప్పుడు నేను చెప్తున్నా అంటే మా టీమ్ ఎలా చేస్తారో కూడా చెప్తున్నా. అది కూడా స్టూడెంట్ ఫాలో అవ్వచ్చు.
అదదే.
ఈ టెలిగ్రామ్ గ్రూప్స్ అని ఉన్నాయి. చాలా చాలా గ్రూప్స్ ఉన్నాయి. దాంట్లో ఏంటంటే ఒకవేళ సమ్ ఢిల్లీలో ఓపెన్ అయ్యాయి అనుకోండి, అందులో అందరూ పెడతా ఉంటారు అన్నట్టు.
హ్మ్.
చాలా సందర్భాల్లో ఫేక్‌గా కూడా పెట్టేవాళ్ళు ఉన్నారు. ఎవరో ఆహ్, నాటీ ఉంటారు కదా వాళ్ళు. వాళ్ళు ఏంటంటే ఏదో పెట్టి ఏదో ఇక్కడ ఓపెన్ అయినాయి అంటారు.
అవునవునవును. అవును.
అనేసరికి అందరూ వెళ్ళి అక్కడ ఓపెన్ అయినాయి అట అని చెప్తా ఉంటారు. కానీ నేనేమంటున్నానంటే అట్లాంటి గ్రూప్స్ జెన్యూన్ ఇన్ఫర్మేషన్ కూడా ఉంటది. అలా అయినప్పుడు వెంటనే చూసుకోవడం, లేదా every two hours, three hours అట్లా ఒక ఆహ్, రిమైండర్ పెట్టుకొని ఓపెన్ చేసి చూడడము.
హ్మ్. జాగ్రత్తగా చూసుకోవాలి. హుహుహు.
ఎర్లీ మార్నింగా, ఈవినింగ్ అట్లా అట్లా అవన్నీ చూస్తూ వీసా వీసా డేట్స్ కనిపించగానే పెట్టుకోవాలి.
అచ్చా!
మనకొక ఒకేసారి కాకుండా మల్టిపుల్ టైమ్స్ ఉంటదన్నట్టు మనం వీసా రీషెడ్యూల్ చేసుకోవడానికి కూడా.
అచ్చా!
సో ఫస్ట్ ఆప్షన్ ఏం చెప్తానంటే, నాకు ఖచ్చితంగా ఇదే లొకేషన్ కావాలి అని కొంచెం వెయిట్ చేయడం కన్నా వీసా స్లాట్ దొరికితే మాత్రం ఎక్కడైనా పెట్టుకొని వెళ్ళడమైనా అని చెప్తాను.
ఎక్కడికైనా ఎళ్ళిపోవడం.